ప్రజాపతి. ఈ 38 లక్షణాలు యేసులో నాకు కనపడ్డవి. ఈ 38 లక్షణాలు కలిగిన భారతదేశపు దేవతలు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు చూపగలరా? యేసును వదిలేసి నేను ఆయన్నే వెంబడిస్తాను అని అడిగితే మేము అట్లా చూపలేమన్నారు. చూపలేమన్నారు. మరి చూపనప్పుడు యేసుని ఎందుకు నేను నమ్మకూడదు అంటే వాళ్ళు అన్నమాట ఏంటంటే, ఈ మతం ఆ మతం మీరు కలపకూడదు, అట్లా ఏ మతానికి ఆ మతం వేరు వేరు ఉండాలి అని చెప్పారు చిన్నజీయర్ స్వామి గారు. అప్పుడు నేను అన్నాను, ఏ మతానికి ఆ మతమే ఉండాలని మీరంటున్నారు, కానీ సర్వమత సారాంశం ఒకటే, ఓంకారమే క్రీస్తు ఆయనని స్వామి వివేకానందుల వారు చెప్పారు. మీరు వివేకానందులతోనే విభేదిస్తున్నారు స్వామీజీ, స్వామి వివేకానందులతో మీరు విభేదిస్తున్నారు, కనుక నేను మీతో ఏకీభవించలేను, విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ అని నేను చెప్పారు. వాళ్ళకి సమాధానమే లేదు.